Hi viewers, Bollywood వాళ్ళకి ఇప్పటికీ ఎప్పటికీ మన టాలీవుడ్ అన్న మన సౌత్ అన్న లోపల అసూయ ఉండిద్దా? ఆబ్వియస్లీ ఉండిద్ది. దానిని సందర్భం ప్రతి ప్రదర్శిస్తూనే ఉంటారా? ఆబ్వియస్లీ ప్రదర్శిస్తారు. కానీ చాలా తెలివిగా అది అర్థమైంది అనుకుంటే అవతల వాళ్ళకి తెలివై ఇదే తేడా కూడా ఏంట్రా బాబు అనుకుంటారు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు అదే జరిగింది. హే రామ్ చరణ్ ఎక్కడున్నావు? ఇడ్లీ వడ రామ్ చరణ్ కమ్ కమ్ అని ఆ స్టేజ్ మీద సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, ఈయన షారుఖ్ ఖాన్, నీతా అంబానీ, మరి కొంతమంది అంబానీ ఫ్యామిలీ లైక్ వీళ్ళంతా ఉన్నారు. Not not song dance ఎక్కడ ఈ గుజరాత్ జామ్నగర్లో మన అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్కి సంబంధించి రామ్ చరణ్ కూడా ఉన్నాడు. అంటే నీతా అంబానీ చెప్తే షారుఖ్ ఖాన్ మన రామ్ చరణ్ పిలిచాడు. షా మన రామ్ చరణ్ వెళ్ళాడు, కలిసి హ్యాపీగా అంతా డ్యాన్స్ చేశారు. ఇప్పుడు వచ్చేసి అంతా మాట్లాడుతున్నది ఏంటి? ఇడ్లీ వడ రామ్ చరణ్. ఒళ్ళు బలిసిందా షారూఖ్ ఖాన్కి, క్షమాపణ చెప్పాలి మా రామ్ చరణ్కి అంటున్నారు. నిన్నటి నుంచి ఇదే నడుస్తాను. ఇంకా జస్ట్ ఇందాకే వాళ్ళు క్లారిటీ ఇచ్చున్నారు, బాబు ఈ షారుఖ్ ఖాన్ నటించిన సినిమా ఉంటుంది వన్ టూ కా ఫోర్ అని, అందులో ఒక ఫైట్ సీన్లో విలన్ని కొట్టే మూమెంట్లో ఇడ్లీ వడ రజనీకాంత్ వెంకటేష్ నాగార్జున అంటూ ఒక డైలాగ్ ఉంటుంది ఫాస్ట్గా వెళ్ళేది. అది గుర్తు తెచ్చుకొని సరదాగా అలా పిలిచేది తప్ప వేరేది కాదు. ఈ షారుఖ్ ఖాన్ కొన్నిసార్లు మంచి చేస్తే చెడుగానే ఉండేది, సరదాగా ఉన్నది వేరేలా ఉండిద్ది అంటే ఇదిగో ఇదేనేమో అని కవరప్ చేశారు. అఫ్ కోర్స్ నాకు అది అనిపిస్తాం. కానీ అది ఓ రకంగా అంతర్జాతీయ అతిథులంతా ఉన్నటువంటి ప్లేస్ అది. అండ్ స్టేజ్ మీద నువ్వు పిలుస్తున్నది ఎవరిని? నీ తోటి ఆర్టిస్ట్నో లేదన్నప్పుడు మీ బాలీవుడ్లో ఉన్న వాళ్ళని కాదు, టాలీవుడ్కి ఒక ఐకాన్ ఉన్నటువంటి వ్యక్తిని, గ్లోబల్ స్టార్గా రీసెంట్గా ఆస్కార్ అవార్డు అందుకున్నటువంటి త్రిబుల్ ఆర్ సినిమాకి సంబంధించి హీరో, అండ్ మల్టిపుల్ ప్రాజెక్ట్స్ సంబంధించి బ్రహ్మాండంగా త్వరలో రాబోతున్నాయి. మహేంద్ర సింగ్ ధోనితో కూడా సినిమా ఏదో తీయబోతున్నాడు, అంటే అతని ప్రొడక్షన్ మనోడు హీరో అన్నట్టు. ఇలా చెప్పుకుంటూ పోతే రామ్ చరణ్ ఒక బ్రాండ్. నేను హార్ట్ఫుల్గా చెప్తా, నా దృష్టిలో రామ్ చరణ్ నిజమైనటువంటి రాముడు అన్నట్టు నేను అంట. పితృ ఒక పరిపాలన కానీ, భార్య నుండి ఉపాసనను అపురూపంగా చూసుకునే విషయంలో కానీ, అండ్ తన ఫ్యాన్స్ రిమైనింగ్ విషయాల్లో కూడా చాలా పద్ధతిగా ఉండటం కానీ, నిజంగా అబ్బాయి అంటే రామ్ చరణ్ లాగా ఉండాలి అని మనస్ఫూర్తిగా చెప్తా ఈ మాట అయితే. సో ఇప్పుడేంటి మరి ఇటువంటి వ్యక్తిని నువ్వు పిలిచేటప్పుడు ఏదో నీ సినిమాలో ఎప్పుడో ఉన్న డైలాగ్తో పిలవటం ఏంటి? ఏ ఒక అద్భుతంగా ఎలివేషన్ ఇచ్చేలాగా ట్రై చేయొచ్చుగా. ఆహా, బాలీవుడ్ అంటే తోపు, టాలీవుడ్ మిగతా సౌత్ ఏదైనా అంటే అవి తర్వాత అన్నట్టుగా చూపించడం తప్ప వేరేది కదని చెప్పేసి ఇప్పటికీ చాలామంది రియలైజ్ I mean ఒప్పుకోవట్లేదు, షారుఖ్ ఖాన్ అహంకారం చూపించాడు అంటారు. బట్ నేనైతే సింపుల్గా క్లోజ్ చేయాలి కాబట్టి చెప్తున్నా, అది ఏ మాటకు ఆ మాట.
ప్రీ వెడ్డింగ్ ఈవెంటే, అంతా ఉన్నారు, ఒక సెలబ్రేషన్ అంటే చేస్తున్నారు. ఈ షారుఖ్ ఖాన్ వచ్చేసి ఇంకేంటి సరదాగా నవ్వులు పోయిద్దాం అన్నట్టుగా అతను అతని సినిమాలో డైలాగ్ గుర్తు తెచ్చుకుని ఇంకా ఆ రకంగా పిలిచాడని నాకు అనిపిస్తుంది. అతను నిజంగా సౌత్ అంటే అసూయ ఉన్నా, టాలీవుడ్ స్టార్స్ అంటే అసూయ ఉన్నా, అది మనసులో నుంచి అతను బయట పెట్టలేడు. ఇదిగో ఇటువంటివి చూపిస్తున్నట్టు అది అతనికి తెలియాలి. బట్ ఒక్కటి మాత్రం చెప్తా, రామ్ చరణ్ అన్న మెగా ఫ్యామిలీ అన్న షారుఖ్ ఖాన్ చాలా ఇష్టం, ఇదైతే నిజం. అండ్ ఈరోజు బాలీవుడ్లో ఉన్నటువంటి హెమా హెమీలు వారి సినిమాలు హిట్ కావాలన్నా అండ్ వాళ్ళ ఇండస్ట్రీ బాగుపడాలన్నా సౌత్ లేదు వాళ్ళ వల్ల కాదు. మ్యూజిక్ డైరెక్టర్లు కానీ, కొంతమంది హీరోలు కానీ, కొంతమంది హీరోయిన్ల విషయంలో కానీ, డైరెక్టర్ విషయంలో కానీ మొత్తం మందే హవా. సో ఈరోజు ప్రపంచం కూడా ఇండియా సినిమా అంటే టాలీవుడ్ ఆర్ సౌత్ అన్నట్టు చూస్తూ ఉన్నారు. ఆ విషయం బాలీవుడ్లోకి అర్థమైంది. సో అలా అటువంటిప్పుడు మన వాళ్ళతో వాళ్ళు సున్నం రాసుకుంటారు, సున్నం పూసుకుంటారు నేనైతే అనుకోను. మేబీ ఫ్రెండ్లీగానే సరదాగానే అని ఉండొచ్చు తప్ప వేరే అయితే కాదు. అందుకే రామ్ చరణ్ కూడా సరదాగానే ఇస్తున్నాడు. బట్ ఉపాసన యొక్క మేకప్ ఆర్టిస్ట్ ఎవరైతున్నారో జబా హుస్సేనా ఎవరో, జబా హాసన్ సమ్, ఆమె నేను బాధపడ్డాను అలా పిలవడం నాకు నచ్చలేదని చెప్పి పోస్ట్ పెడితే దాన్ని చూసి మిగతా వాళ్ళు పాపం ఫీల్ అయిపోతా ఉన్నారు. ఏమయ్యా, సంతోషకరమైన ఈవెంట్లో అనుకోకుండా ఏదైనా చిన్న చితక జరిగినా పాజిటివ్గా ఆలోచించండి. అక్కడ ఉన్నది మన రాముడు, మన రామ్ చరణ్, అతని విలువను ఎవడో తగ్గించలేడు, ఇది మాత్రం గుర్తుంచుకోండి. అండ్ షారుఖ్ ఖాన్ గతంలో కూడా ఒక చోట నివాళులు అర్పించడానికి వచ్చేసి సమ్ వాళ్ళ ఇది ప్రకారం ఏదో ఉంటే అది చేశాడు, ఊసాడు అక్కడ, అది మీద హడావుడి. అప్పుడు నేనే ఇచ్చా వీడియో కూడా ఇచ్చా, అరే నాయన వాళ్ళ ముస్లిం ఫార్మేట్లో దాన్ని ఏదో అంటారట, అది చేస్తారట, తప్పేముంది అందులో, మరి నెగిటివ్గా చూడకంటారు బాబు అప్పుడు కూడా చెప్పాను. అప్పుడు కూడా కొంతమంది ఊరుకోవాలి నన్ను, ఏ మీరు ఊరుకోండి మీకు తెలియదు, ఆయన ఎక్కడికి వచ్చాడు ఏం చేస్తున్నాడు అది ఇది అంటూనే ఉన్నారు. సో ఫైనల్లీ ఏమయ్యా, సీతమ్మగడ్డి సినిమా చెట్లో ప్రకాష్ రాజ్ని గుర్తు తెచ్చుకోండి. ఏంటి ఎంత పెద్ద కష్టమైనా, అక్కడ జరిగినటువంటి ఎంత పెద్ద విపత్తు అయినా మరీ ఎగిలితనం నవ్వమని నేను చెప్పను, కానీ ప్లస్ ఏమంటారు కొంచెం ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, అన్నీ అవే చక్కబడతాయి.